విజయవాడ జిల్లా జైలుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అక్కడికి చేరుకున్నారు. సో అక్రమంగా అరెస్ట్ చేసిన వల్లభనేని వంశీని పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడికి చేరుకున్న దృశ్యాలు ప్రస్తుతం మనకు కనిపిస్తూ ఉన్నాయి. తాడేపల్లి నుంచి ఆయన కాసేపటి క్రితమే బయలుదేరి విజయవాడ జిల్లా జైలుకు చేరుకున్న పరిస్థితి. సో ఆయన వస్తున్నప్పుడు కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే అభిమానులు ఎక్కడ పెద్దగా జనాలు కనపడకుండా చేసే ప్రయత్నం కూడా కూటమి ప్రభుత్వం చేసింది. దాదాపు 500 మీటర్ల వరకు కూడా ఎవరిని అక్కడికి అనుమతించబోము అనే ఒక ఆంక్షలైతే విధించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. అయినా వాటిని లెక్క చేయకుండా తమ నాయకుడు వస్తున్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో ప్రజలు రోడ్లపైకి వచ్చిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. సో చూస్తున్నాం విజయవాడ జిల్లా జైలు ప్రాంగణం వద్ద ఉన్న సిచ్యువేషన్ మనకి విజువల్స్లో కనిపిస్తోంది. తాడేపల్లి నుంచి కాసేపటి క్రితమే మొదలైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడ జిల్లా జైలుకు వస్తూ ఉన్నారు. అక్రమంగా అరెస్ట్ చేసిన వల్లభనేని వంశీని ఆయన పరామర్శించడానికి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన తెలుసుకునే ప్రయత్నం చేస్తారు, లోపల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి జైల్లో, ఆయనకి కనీసం అతని ఆరోగ్య అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా ఎలాంటి సదుపాయాలు ఇవ్వకుండా చేస్తున్న కుటిల ప్రయత్నాల్ని కూడా ఆయన బయటకు వచ్చిన తర్వాత మీడియాకి వివరించే అవకాశం కూడా కనిపిస్తోంది. ప్రస్తుతం మన విజువల్స్లో కనిపిస్తోంది విజయవాడ జిల్లా జైలు వద్దకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం అక్కడికి చేరుకున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి ఒక ఆప్టిక్స్, ఇలాంటి ఒక పరిస్థితి ఉండకూడదనే వచ్చే అభిమానులు కానీ కార్యకర్తలు కానీ వారికి సంఘీభావం తెలపడానికి బయటకు వచ్చే ప్రజలకు కానీ ఎవరు కనిపించకుండా చేద్దామనే పోలీసుల కుట్రైతే భగ్నం అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దాదాపు ఒక 500 మీటర్ల వరకు ఎవరిని అనుమతించబోం అని ఇచ్చిన ఆంక్షలను లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో ప్రజలు అక్కడికి వచ్చిన నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం విజువల్స్లో కనిపిస్తున్నాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా జైలు వద్దకు చేరుకున్నారు. విజయవాడలో ప్రస్తుతం లోపలికి వెళ్ళి ఆయన వల్లభనేని వంశీని పరామర్శిస్తారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని అలాగే లోపల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసే ప్రయత్నం కూడా చేస్తారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రైట్, మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అశోక్ ఇస్తారు. అశోక్,
మరి ఇప్పుడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడ జైలు వద్దకు చేరుకున్న పరిస్థితి కనబడుతోంది. వల్లభనేని వంశీని, రిమాండ్ లో ఉన్న వల్లభనేని వంశీని జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. వల్లభనేని వంశీపై అక్రమంగా కేసు నమోదు చేసిన పరిస్థితి అయితే కూడా మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆయన తరపున న్యాయవాదులు కావచ్చు, వల్లభనేని వంశీ కూడా ఇదే వాదిస్తున్నారు. ఎందుకంటే టీడీపీ పార్టీ ఆఫీస్ మీద, గన్నవరం టీడీపీ పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడికి సంబంధించి A81 గా వంశీని మొదట్లో చేర్చారు. ఆ తర్వాత ఆ కేసు ఏదైతే ఆ కేసుకు సంబంధించి ప్రధాన ఫిర్యాదుదారుడు ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో అతను తాను ఈ కేసు నుంచి తప్పుకుంటున్నాను, తనకి ఈ కేసు నుంచి ఏం సంబంధం లేదంటూ కూడా ముందు నేరుగా వెళ్ళి అఫిడవిట్ దాఖలు చేయడంతో ఒకసారిగా ఈ కేసు టర్న్ తీసుకుంది. దీంతో ప్రభుత్వం, పోలీసులు కుట్రపూరితంగా వల్లభనేని వంశీ మీద కేసు నమోదు చేశారు. సత్యవర్ధన్ అతని కుటుంబ సభ్యుల మీద ఒత్తిడి తెచ్చి అతన్ని, సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో అతన్ని వంశీ కిడ్నాప్ చేసినట్టుగా ఒక కేసు అతని మీద నమోదు చేసిన పరిస్థితి ఉంది. వంశీతో పాటు మరికొంతమంది మీద ఈ హత్యాయత్నం, అలాగే కిడ్నాప్ ఈ కేసులని నమోదు చేసి 14 రోజులు ప్రస్తుతం వంశీని రిమాండ్ లో ఉంచేలాగైతే చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు ఈ ఘటన తర్వాత వల్లభనేని వంశీకి సంబంధించి న్యాయవాదులు వారంతా కూడా కోర్టులో ఇప్పటికే పిటిషన్ దాఖలు చేశారు. పోలీసులు ఓవైపు వంశీని 10 రోజుల పాటు కస్టడీ కావాలంటూ కూడా కస్టడీ కోరిన పరిస్థితి. అదే సమయంలో వల్లభనేని వంశీ తరపున న్యాయవాదులు కూడా కోర్టులో బెయిల్ పిటిషన్ తో పాటు అలాగే వంశీ హెల్త్ కండిషన్ కు సంబంధించి మరొక పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి కూడా ఉంది.